Taranath Murala YouTube ఛానల్కి మరోసారి స్వాగతం. గౌరవ తెలంగాణ హైకోర్టు కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ ఏదైతే 40% మనం పెన్షన్ని అమ్ముతామో అది 15 ఏళ్ల తర్వాత తిరిగి పెన్షన్లో కలపాలి అన్న రూల్ ఉంది. 15 ఏళ్ల పాటు డబ్బులు ఇవ్వకపోవటం అన్యాయము. 11 సంవత్సరాలు 12 సంవత్సరాలకే మాకు commutation of pension amount recovery అయిపోతుంది కాబట్టి ఆ అమౌంట్ తిరిగి రావాలి అన్న పద్ధతిలో చాలా కోర్టులు పెన్షనర్లకి అనుకూలంగా తీర్పు ఇవ్వటం, దాన్ని 8th సిపిసికి, 8th central pay కమిషన్కి రెఫర్ చేస్తున్నాము అని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో చెప్పడం జరిగిన తర్వాత తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ పెన్షనర్లు వాళ్ళ పెన్షన్ రూల్స్కి సంబంధించిన Telangana civil pensioners commutation rules 1944 కింద, అలాగే స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళ పెన్షన్ రూల్స్లో ఈ కమ్యూటేషన్ రూల్స్ని రెఫర్ చేస్తూ వాళ్ళు SBI State Bank of India పెన్షనర్లు వేసిన పెన్షన్ కేసు, అలాగే Union Bank of India, State Bank of Hyderabad, Andhra Bank గతంలో ఈ పేర్లతో ఉండి తర్వాత వేరే వేరే బ్యాంకుల్లో విలీనమైనా సరే అందులో పెన్షన్ పొందుతున్న పెన్షనర్లు వివిధ కేసులు వేస్తే కేసు నెంబర్ 26042 of 2025 ఈ కేసులో తెలంగాణ హైకోర్టు 25/7/2025న పెన్షనర్లకి వ్యతిరేకంగా 15 సంవత్సరాల తరువాత కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ ఇవ్వటం కరెక్టే, వాళ్ళకి హక్కు ఉంది అనే పద్ధతిలో ఒక జడ్జిమెంట్ ఇచ్చింది. ఇది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు సంబంధించిన, కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించిన అంశం. 8th pay కమిషన్కి రెఫర్ చేసినా కూడా ఇందులో కేసు ఆర్గ్యూ చేసేటంలో కానీ లేకపోతే గవర్నమెంట్ తరఫున ఆర్గ్యూ చేసిన వాళ్ళు కానీ సమగ్రతను కోల్పోయారేమో అని ఈ జడ్జిమెంట్ కాపీ 36 పేజీల జడ్జిమెంట్ కాపీని ఒక మిత్రులు ఎవరో నాకు పంపించారు, మీరు స్టడీ చేయండి సార్ అని. అది గౌరవ న్యాయస్థానాన్ని మనమేం అంటలేదు కానీ జడ్జిమెంట్ సమగ్రత కోల్పోయిందేమో అని నాకు అనిపించింది. ఎందుకన్నానంటే వాదించాల్సిన వివిధ హైకోర్టులలో, క్యాట్లలో వాదించాల్సిన సమగ్రతని వీళ్ళు తీసుకోలేదేమో అనిపించింది. ఎందుకన్నానంటే పెన్షన్ అసోసియేషన్ల తరఫున ఆర్గ్యూ చేసిన లాయర్లు ఏం చెప్తున్నారంటే, మీరు డబ్బులు ఇచ్చిన తర్వాత ఒక ఫార్ములా ఏదో పెట్టుకుని ఆ ఫార్ములా ప్రకారం మేము 40% అమ్మితే అమ్మిన అమౌంట్కి ఇంత అని చెప్పి ఒక రేటు కట్టి ఆ రేటు ప్రకారం ఇన్నేళ్లకని ఇస్తున్నారు, 12 ఏళ్లకని ఇస్తున్నారు. కానీ మాకు రెస్టరేషన్ చేసేటప్పుడు 15 ఏళ్ళకి ఇస్తున్నారు. కానీ ఆ అమౌంట్ రికవరీ ఏదైతే మీరు క్యాలిక్యులేట్ చేస్తున్నారో ఆ పద్ధతిలో చూస్తే 10 ఏళ్లకే కంప్లీట్ అయిపోతుంది. ఇది ఆర్టికల్ 14 ప్రకారం రాజ్యాంగ విరుద్ధం. రికవరీ ఎప్పటికైపోతే అప్పటికి రెస్టరేషన్ మాకు ఇవ్వాలి. రికవరీ 11 నుంచి 12 ఏళ్లకి కంప్లీట్ అయిపోతుంది కాబట్టి ఆ తరువాత మాకు రికవరీ చేసిన అమౌంట్ ఏదైతే ఉందో దాన్ని వడ్డీతో సహా తిరిగి చెల్లించాలి. అలాగే Telangana civil pensions commutation rules 1944లోని rule 18 ప్రకారం 15 ఇయర్స్కి రెస్టరేషన్ అని ఆ రూల్లో ఉందని చెప్తున్నారు. కాబట్టి రూల్ 18ని రద్దు చేసి లేదా రూల్ 18ని అమెండ్ చేసి 15 సంవత్సరాలు అని rule 18 of Telangana civil pensions commutation రూల్స్లో ఏదైతే ఉందో దాన్ని 12 ఏళ్లుగా అమెండ్ చేయాలి అని ఆర్గ్యూ చేస్తా స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా లేదా ఇతర బ్యాంకులలో వాళ్ళు పనిచేసే వాళ్ళు కూడా ఏదైతే కేసు వేశారో దాంట్లో explanation 2 of clause D of sub regulation 17 of Regulation Act 2024 of State Bank of India Pension Fund Rules 2014 ప్రకారం వాళ్ళకి బ్యాంకులలో పనిచేసే వాళ్ళు ఎవరైతే పెన్షన్ పొందుతున్నారో వాళ్ళకి ఇంట్రెస్ట్ లెక్క కట్టము అని రూల్ ఉంది. ఎంప్లాయీస్కి ఇంట్రెస్ట్ లెక్క కట్టనప్పుడు మా రికవరీ 6.5 నుంచి 7 ఏళ్ల లోపు కంప్లీట్ అయిపోతుంది. కానీ ఒకవేళ ఇంట్రెస్ట్ కలిపినా అది 10 ఏళ్లకి రికవరీ అయిపోతుంది. కానీ ఇంట్రెస్ట్ కలపకూడదు అన్న రూల్ ఉన్నప్పుడు ఈ రకంగా చేయటం కరెక్ట్ కాదు. కాబట్టి ఏదైతే State Bank of India other బ్యాంక్స్లో ఉన్న రెగ్యులేషన్ యాక్ట్ ఉందో 2014లో చేసింది, దాన్ని చేయాలి. వెల్ఫేర్ మెజర్ అని ప్రభుత్వం చెబుతున్నప్పుడు ఇది వెల్ఫేర్ మెజర్లో కూడా లాభాపేక్ష ఉండకూడదు లాంటి ఆర్గ్యుమెంట్లు చేశారు.
గవర్నమెంట్ తరఫున లాయర్ ఏం ఆర్గ్యూ చేశాడంటే, ఏం చేశారంటే, ఇది ఒక ఎకనామిక్ పాయింట్ అవుతుంది. అంటే దీనివల్ల మీరు ఒకవేళ తీర్పు 12 ఏళ్లకే ఇవ్వాలనో 10 ఏళ్లకే ఇవ్వాలనో తీర్పిస్తే దాని ప్రభావం రాష్ట్ర ప్రభుత్వ ఎకానమీ మీద పడుతుంది. కాబట్టి ఎకానమీని దృష్టిలో పెట్టుకుని చేసే అంశాలు రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటాయి. చట్టబద్ధత ఏం చేయాలనేది లా మేకర్స్ చూసుకుంటారు. రాష్ట్ర ప్రభుత్వ ఎకానమీ ఎలా చేయాలి అనేది రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం, కోర్టుల జోక్యం ఇందులో అనవసరం. వీళ్ళు 10 ఏళ్ల క్రితమే రిటైర్ అయ్యారు. కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ ఎలా చేయాలి, ఎంత చేయాలి, ఎలా చేసుకోవాలి అన్న దాని మీద అదేమి కంపల్సరీగా చేసుకోమని ఇచ్చిన యాక్ట్ కాదు, అది వాలంటరీ. వీళ్ళు వైడ్ ఓపెన్డ్ ఐస్తో కళ్ళు మరీ తెరిచి ఆ రూల్ చదువుకున్న తర్వాతే అప్లై చేశారు. ప్రభుత్వ లాయర్ చేసిన ఆర్గ్యుమెంట్ వైడ్ ఓపెన్ ఐస్తో ఈ రూల్ చదివి చేశారు. కాబట్టి కమ్యూటేషన్ అనేది బలవంతం కానప్పుడు 10 ఏళ్ల తర్వాత 12 ఏళ్ల తర్వాత ఇప్పుడు మేల్కొని పాత రూల్ని పాత డేట్ నుంచి అమలు చేయాలి మాకు అని అడగటంలో అర్థం లేదు. వీళ్ళకి ఒక లంసమ్ అమౌంట్ ఇవ్వటం మూలంగా ఈ లంసమ్ అమౌంట్ వల్ల వీళ్ళు ప్రయోజనం పొందారు. అమౌంట్ ఒకటేసారి వీళ్ళ చేతుల్లోకి రావటం మూలంగా వీళ్ళు ఆర్థిక ప్రయోజనం పెంచుకున్నారు. దానివల్ల కూడా వీళ్ళకి అదనం ప్రయోజనం జరిగింది. కేంద్ర ప్రభుత్వం 5th CPC ప్రకారం 12 ఏళ్లకే చేయాలి అని 5th CPC recommend చేస్తే కేంద్ర ప్రభుత్వం ఒప్పుకోలేదు. 6, 7, 6వ, 7వ సెంట్రల్ పే కమిషన్స్ ఈ అంశాన్ని అసలు టచ్ చేయలేదు. అటువంటప్పుడు ఎప్పుడో సెంట్రల్ గవర్నమెంట్ రిజెక్ట్ చేసిన యాక్ట్ని తీసుకొచ్చి ఇప్పుడు అడగటంలో అర్థం లేదు. అప్పుడు తక్కువ కాలం బతికే వాళ్ళు ఇప్పుడు ఎక్కువ కాలం బతుకుతున్నారు అన్న పాయింట్ అసలు ఇక్కడ ఆర్గ్యుమెంట్లోకి రానే లేదు, రానే కూడదు. మోర్టాలిటీ రిస్క్ అనే పాయింట్ కానీ ఇటువంటి అంశాలన్నీ ఆ రాష్ట్రం మీద పడే ఆర్థిక ప్రయోజనాలు, ఆర్థిక భారము మీరు దృష్టిలో పెట్టుకుని ఆ వెల్ఫేర్ మెజర్స్ ఇంప్లిమెంట్ చేస్తారు. కాబట్టి దీన్ని అసలు యాక్సెప్ట్ చేయాల్సిన అవసరం లేదు. Forum of retired IPS officers association విషయంలో వాళ్ళు వేసిన కేసులో 17/1/2019లోనే ఢిల్లీ హైకోర్టు లాంటివి ఈ కేసును కొట్టేసినాయి. పైగా మేము ఒకవేళ పెన్షనర్ ఎవరన్నా మధ్యలో చనిపోతే ఆ చనిపోయాడు కాబట్టి మిగిలిన పోర్షన్కి రికవరీ చేయాలి ఫ్యామిలీ పెన్షన్లో అని మేమేమి డిమాండ్ చేయటంలా, రికవరీ చేయటం లేదు, అలా వదిలేశాం. అది కూడా అదనపు ప్రయోజనం వీళ్ళకి కలిగించినట్లే కదా. ఇంకొక విషయం కోర్టు ఏం గుర్తుపెట్టుకోవాలనంటే ఈ అంశంలో మొదట్లో జీవితకాలం మొత్తం రికవరీ చేసేవాళ్ళు, ఆ తర్వాత రోజుల్లో 15 ఏళ్ళు అన్న అంశం వచ్చింది. 15 ఏళ్లని చట్టబద్ధం చేసి రూల్గా మార్చారు. కాబట్టి ఇప్పుడు కొత్తగా వీళ్ళు అడగటంలో అర్థం లేదు అని చెప్పి ప్రభుత్వం తరఫున లాయర్ ఈ కేసులో ఆర్గ్యూ చేశారు. కోర్టు ప్రభుత్వ లాయర్ వాదనతో ఏకీభవిస్తూ ఈ అంశంలో ఎకానమీని దృష్టిలో పెట్టుకుని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయాలు తీసుకుంటాయి కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం తీసుకునే నిర్ణయంలో కోర్టుల జోక్యం అనవసరమని మేము అనుకుంటున్నాం. ఇప్పుడు 15 ఏళ్ల తర్వాత మాత్రమే కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ రికవరీ లేదా తిరిగి పునరుద్ధరణ అనే అంశం చట్ట ప్రకారం ఏదైతే 15 ఏళ్ళుందో ఆ దాని ప్రకారమే చేస్తాము అని చెబుతూ తీర్పిచ్చింది. కొన్ని అంశాలు ఇందులో చర్చించబడలేదు అని అన్నా నేను కమ్యూటేషన్ ఆఫ్ పెన్షన్ రూల్స్ విషయంలో రిటైర్డ్ ఐపీఎస్ ఆఫీసర్స్ అసోసియేషన్ ఏం చేసింది, ఎలా చేసిందని గతంలో 2-3 వీడియోలు చేసి ఉన్నా ఒకసారి వెరిఫై చేయండి. ఈ ఆర్గ్యుమెంట్లలో సమగ్రత లోపించింది అనేది నా వ్యక్తిగతమైన అభిప్రాయం. కోర్టు తీర్పులను మనమేం ప్రశ్నించజాలం, కానీ తీర్పులోని అంశాల పట్ల ఆర్గ్యుమెంట్ కరెక్ట్గా పుటప్ చేశారా లేదా అన్న అంశం మీద మనం మాట్లాడే హక్కు ఉంటుంది. కాబట్టి తెలంగాణ రాష్ట్ర హైకోర్టు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని సమర్థిస్తూ 12 ఏళ్లకే పునరుద్ధరించాలన్న Telangana pensioners, State Bank of India pensioners, Union Bank of India plus Andhra Bank సంబంధించిన పెన్షనర్స్ కమ్యూటేషన్ విషయంలో రెస్టరేషన్ తొందరగా చేయాలి అన్న విషయాన్ని తిరస్కరిస్తూ తీర్పిచ్చింది. దీని మీద సుప్రీంకోర్టుకు వాళ్ళు ఏమన్నా వెళ్తారా లేదా అన్న అంశాలు చూడాల్సి ఉంది. కేంద్ర ప్రభుత్వం అయితే ఈ అంశంలో 8వ వేతన సంఘానికి రెఫర్ చేయాలి అని నిర్ణయించింది. ధన్యవాదాలు.